హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక మంచి బ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. మీరు మధ్యలోనే వీడియో కట్ చేసి వెళ్ళిపోతున్నారు, అలా చూడకండి. కొంచెం టైం తీసుకొని కొంచెం నా వీడియోస్కి కొంచెం టైం ఇచ్చి కంపల్సరీ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో పూర్తయ్యేంత వరకు చూస్తేనే నేను మీతో ఏం మాట్లాడాను, ఏం డీటెయిల్స్ నా గురించి షేర్ చేసుకున్నాను, అలాగే ఏం వర్క్ చేశాను, ఈరోజు నా డే ఎలా స్టార్ట్ అయింది, డే ఎలా కంటిన్యూ అయ్యి కంప్లీట్ అయింది, అలా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను బ్రష్ చేసి తినేసి కొంచెం టీ అయితే తాగాను. ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి కదా, ఇంకా వర్క్స్ అన్నీ చేసుకోవాలన్నమాట. ఇంకా మీతో వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను పొద్దు పొద్దున్నే. ఇంకా పనుల హడావిడిలో అయితే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి మామిడికాయలండి. అంటే నిన్న మా హస్బెండ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అయితే మామిడికాయలు అయితే తీసుకొచ్చాడు. అదేంటి మూడే ఉన్నాయి అనుకుంటున్నారా? లేదండి, 1 కేజీ వరకు తెచ్చాడు. ఒక 7-8 కాయలు అట్లా వచ్చాయి అనమాట. అయితే ఏమైందంటే నిన్న ఆఫీస్ నుంచి వచ్చారు కదా, నిన్న ఇంటికి తేగానే పిల్లలు అయితే తినేశారు, నేను తిన్నాను, హస్బెండ్ తిన్నాడు, పిల్లలు తిన్నారు. ఇంకా ఒక 3 అయితే మిగిలాయి. ఇంకా నేనే పిల్లల్ని అన్నీ ఒకేసారి తినొద్దు, రేపు తిందూరులే అని నేనే దాచిపెట్టాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు అడిగారు, నిన్న మామిడికాయలు తెచ్చాడుగా డాడీ, మార్నింగ్ ఇస్తాను ఇవ్వలేదేంటి అని అడిగారు. ఇంకా నేను చెప్పాను అనమాట, హాఫ్ డే స్కూల్సే కదా, మధ్యాహ్నం 12:00కల్లా వస్తారు కదా, వచ్చాక తిందూరులే దాచిపెడతానని చెప్పాను. ఇంకా మీతో వీడియో అనేది షూట్ చేద్దామని అయితే వీడియో తీస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి మామిడికాయలు అయితే. అసలు నాకు ఫేవరెట్ అని అయితే నేను చెప్పనులే, కానీ జస్ట్ నార్మల్గా తినడానికైతే ఇష్టము. ఇప్పుడు ఫేవరెట్ అంటే ఇష్టంగా తినేవి ఉంటాయి, నార్మల్గా తినేవి ఉంటాయి. అట్లా ఫేవరెట్ ఇష్టం అని చెప్పలేను, కానీ మామిడికాయలు అయితే బాగుంటాయి అనమాట తినడానికి. కానీ ఈ కాయలు కూడా స్వీట్గా ఉన్నాయి. ఇది వీటిని రసాలు ఏమో అంటారు, నాకు పేరు అంత ఐడియా రావట్లేదు, నాకైతే చెప్పండి. అంటే మెత్తగా బాగుంటాయి, కొంచెం హోల్ చేసుకొని మొత్తం రసం అంతా తాగేసి ఇంకా తర్వాత మామిడికాయ తొక్కు తీసుకొని తింటాం కదా, అలా అనమాట. కామెంట్ చేయండి వాటి పేరు అయితే. ఇంకా తిన్నాము, చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఇంకా 3 ఉన్నాయి కదా, ఇద్దరు పిల్లలకి ఒకటి, నాకు ఒకటి అనమాట. ఇంకా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు కదా, ఇంకా హస్బెండ్కి అయితే లేవన్నమాట. స్వార్థం అనుకోవచ్చు, స్వార్థం ఏం లేదు, మేము తినాలనే కదా తను తెచ్చింది. ఆల్రెడీ నిన్న తెచ్చినప్పుడు తను తిన్నాడు. ఇంకా 3 ఉన్నాయి కదా, ఇంకా పిల్లలకి చెరొకటి ఇచ్చి ఒకటైతే నేను తినేస్తాను. ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేస్తున్నాను. పిల్లలు రాగానే వెంటనే మామిడికాయలు అడిగారు. సరే చేయి కడుక్కోండి అనేసి చేతులు కడిగి మామిడికాయలు కడిగేసి వాళ్ళకి చెరొకటి ఇచ్చి వాళ్ళతో పాటు నేను ఒకటి తిన్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకోవాలి కదా.
ఇంకా అలా అనమాట. మామిడికాయలు తింటుంటే చిన్నప్పుడు మా డాడీ మామిడికాయలు చాలా తెచ్చేవాడు, ఇంకా అదైతే గుర్తొచ్చింది. నేను మా తమ్ముడైతే అసలు తినలేకపోయే వాళ్ళము. అంటే డాడీ పనికి వెళ్తారు కదా, పనికి వెళ్ళినప్పుడు ఏదన్నా మామిడి తోటలు ఉంటాయి కదా లక్కవరంలో, ఇంకా అట్లా చిన్నప్పుడైతే నాన్న తెచ్చేవారు మామిడికాయలు అయితే. ఇంకా అట్లా తెచ్చినప్పుడు తినేవాళ్ళము, చాలా బాగుండేవి. ఇంకా అది గుర్తొచ్చింది అనమాట. మా పిల్లలకు కూడా చెప్పాను, మా డాడీ తెచ్చేవాళ్ళు తాతయ్య చిన్నప్పుడు, నేను మావయ్య అయితే ఇద్దరం చాలా తినేవాళ్ళం, చాలా తెచ్చేవాడు పనికి వెళ్ళినప్పుడు అని చెప్పాను వాళ్ళతోని. అవునా అనేసి వాళ్ళు ఇంకా షాక్ అయ్యి ఇంకా హ్యాపీగా తినేశారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు ఆరేస్తున్నాను. బట్టలు అయితే ఉతికేసాను. అదేంటి కొన్ని బట్టలే ఉన్నాయి అక్కడ ఆరేస్తున్నారు అనుకోవచ్చు, చాలా ఉన్నాయి. బయట ఆరేసాను, బయట సైడ్కి ఆరేస్తాను, మీకు తెలుసు కదా ఎండకి. ఇంకా లోపల వచ్చేసి చిన్న పిల్లల వైట్ బన్నీలు ఉన్నాయి కదా మా పిల్లలవి, ఇంకా అవైతే ఎండకి ఎందుకులే చిన్నయే కదా బన్నీలు అనేసి అక్కడ ఆరేసాను. ఆల్రెడీ సైడ్కి అయితే చాలా బట్టలు అయితే ఆరేసాను. ఇంకా అలా అనమాట. ఈరోజు వచ్చేసి దిండు కవర్లు అవి ఉతికేసాను. ఇంకా నేను అవేం షూట్ చేయలేదు, అవి బయట ఆరేసాను ఎండకి, ఎందుకంటే తొందరగా ఆరుతాయి కదా అన్న ఉద్దేశంతో ఎండకైతే ఆరేసాను. బట్టలు ప్లస్ దిండు కవర్లు అయితే ఆరేసాను అనమాట. ఇంకా చిన్న చిన్న వైట్ బన్నీలు అవి అయితే ఇంకా లోపలైతే ఆరేసాను అనమాట. ఇంకా అలా వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా అలాగే నేను లక్కవరం అయితే వెళ్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా 20వ తారీఖు అలా వెళ్దాము అని అనుకున్నాను, కాకపోతే చిన్న వర్క్ అయితే ఉంది, ఈ 2-3 డేస్లోనే వెళ్ళాలి అనుకుంటున్నాను. నేనైతే మీతో వీడియో షేర్ చేస్తాను, అంటే రేపు వెళ్తున్నాం అనంగా ఈరోజే చెప్తాను. అసలు అయితే కొంచెం వర్క్ ఉందనమాట అర్జెంటుగా. యాక్చువల్గా ఎంత అర్జెంట్ అంటే రేపైనా బయలుదేరాల్సిందే నేను, కాకపోతే కొంచెం ఆగాను అనమాట. అంటే నేను వెళ్ళి ఆ వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అలా ఎప్పుడు వెళ్తాను ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ మీతో చెప్తూనే ఉంటాను, కంపల్సరీగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే బట్టలు ఆరేసాను కదా, ఇంకా ఎండకి బట్టలు ఉతికేసరికి చెమటలు పట్టేశాయి అంతే కదా. ఇప్పుడు కంపల్సరీ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మార్నింగ్ అయినా పని చేసుకోండి, ఈవినింగ్ అయినా పని చేసుకోండి, ఆఫ్టర్నూన్ అయితే కొంచెం రెస్ట్ తీసుకోండి. కానీ ఎండల్లో పని చేస్తే మాత్రం అస్సలు తట్టుకోలేము. ఇంకా నేను ఎండకైతే బట్టలు ఉతికేసి చేశాను కదా, చాలా ఇబ్బంది అయింది. సర్లే అని కొంచెం బట్టలు ఆరేసి ఫేస్ వాష్ చేశాను. అయితే ఏమైందంటే నేను అద్దంలో ఏం చూసుకుంటున్నానంటే, అద్దం ఏంటి ఎంతసేపు చూసుకుంటున్నారని నవ్వాల్సిన అవసరం లేదు. నాకు కంటి కురుపు అయిందండి. అంటే రేకులు కాక అదొకటి, ఎండాకాలము కొంచెం వేడి ఉంటుంది కదా, అట్లా కంటి కురుపు అయితే అయింది వేడికి. ఇంకా అది నేను బాగా నొప్పి వస్తుందన్నమాట. ఇంకా అదే చూసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా కంటి కురుపు అయితే అద్దం చూసుకోకూడదు అంటారు కదా, కానీ నేను చూడకుండా ఉండలేను కదా, ఇంకా అది ఏమన్నా గిల్లుదామా అన్నట్లు చూస్తున్నాను. ఇంకా అదే అనమాట, నొప్పి వస్తుంది కన్ను అయితే బాగా. ఇంకా ఎండాకాలం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నొప్పులు రోగాలు అనేవి సహజం. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు అనమాట స్కూల్ నుంచి వచ్చారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి కాళ్ళు చేతులు మొహం కడిగేసి మామిడి కాయలు కూడా కడిగేసి, అసలు రావడం రావడం చెప్పులు ఇప్పేస్తూ అడిగారు, మమ్మీ మామిడికాయలు అయ్యి దాచిపెడతా అన్నావు కదా అనేసి. అరే ఉన్నాయిరా, ఎక్కడికి పోలేదు, ముందు కాళ్ళు చేతులు కడుక్కొని తిందూరులేండి అని చెప్పి వాళ్ళకి ఫ్రెష్గా ఫేస్ వాష్ అవి చేసి మామిడికాయలు కూడా శుభ్రంగా కడిగి వాళ్ళతో పాటు నేను తిన్నాను అనమాట. తిన్న తర్వాత ఇంకా తర్వాత వచ్చేసి గోర్లు తీస్తున్నాను. చాలా రోజులైంది పిల్లలకి గోర్లు అయితే తీయక. ఎప్పుడైనా మనం చిన్నపిల్లలు వాళ్ళంతటా వాళ్ళు గోర్లు తీసుకోలేరు కాబట్టి మనమే గుర్తుంచుకొని కనీసం ఒక 10 రోజులకు ఒకసారైనా గోర్లు తీస్తూ ఉండాలి. 10-15 రోజులకు ఒకసారైనా. వాళ్ళకి తెలియదు కదా తీసుకోవడం అవన్నీ. ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. కొట్టుకున్నప్పుడు ఏంటంటే ఒకళ్ళు గోర్లు ఒకరికి అట్లా గీసుకొని కుచ్చుకొని బ్లడ్ వస్తూ ఉంటాయి. గోర్లు కుచ్చుకోకూడదు అంటారు కదా, ఇంక అట్లా అయితే వాళ్ళకి తీసేస్తున్నాను. స్కూల్లో కూడా పిల్లలు ఒక్కొక్క పిల్లలు గొడవ పడతా ఉంటారు కదా, ఇంకప్పుడు ఒకళ్ళు గోర్లు ఒకళ్ళకి కూడా కుచ్చుకుంటూ ఉంటాయి. ఇంకా అలా అనమాట. అందుకని వాళ్ళకి చెప్పాను ఈరోజు మీకు గోర్లు తీస్తాను రండి అనేసి. ఇంకా వాళ్ళైతే జాగ్రత్తగా గోర్లు తీయించుకుంటున్నారు. ఒక్కొక్కసారి చెప్పిన మాట అయితే బాగానే ఉంటారు, ఏం చేయమంటే చేస్తారు. మమ్మీకి హెల్ప్ చేయండి, మమ్మీకి హెల్త్ బాగాలేనప్పుడు హెల్ప్ చేయండి, కొంచెం మమ్మీని అర్థం చేసుకోండి, ఎందుకంటే మీకోసం మమ్మీ వర్క్స్ అన్నీ చేస్తుంది కదా, మీరు కూడా మమ్మీకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు చేయమంటే చేయాలి కదా అన్నట్లు ఒక్కొక్కసారి ప్రేమతో చెప్తే బాగానే అర్థం చేసుకుంటారు. ఇంకా అలా అనమాట. ఇంకా గోర్లు తీస్తున్నాను, మీరు కదలకూడదు, కదిలితే ఏమైందంటే కట్ అయిపోయి బ్లడ్ వచ్చేస్తుంది, అప్పుడు ఇంజక్షన్ వేపిస్తాను, మీరు కదలకుండా ఉంటే నేను వెంటనే స్పీడ్గా మంచిగా తీస్తానని చెప్పాను. ఇంకా అలా అయితే ఒకరి తర్వాత ఒకరు ప్రశాంతంగా గోర్లు అయితే తీయించుకుంటున్నారు. ఇంకా జనరల్గా అయితే ఇంకా అదండి, ఊరైతే వెళ్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఈ 2-3 డేస్లో అయితే వెళ్ళాలి. అయితే నేనేంటంటే చెప్పాను కదా మొన్న ఒక వీడియోలో చెప్పాను, మిషన్ దగ్గరికి వెళ్ళాను, ఒక బ్లౌజ్ ఉంది కుట్టడానికి ఇవ్వాలి, ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది, వెళ్ళినప్పుడు ఫెస్టివల్ టైంకి వేసుకోవాలి. మొన్న మాట్లాడడానికి వెళ్ళానని ఒక వీడియోలో చెప్పాను కదా, ఆ వీడియో చూసుంటే మీకు అర్థమవుతుంది. ఇంకా అలా అనమాట. తర్వాత అయితే మిషన్ దగ్గరికి వెళ్ళి వేసాను అనమాట బ్లౌజు. ఆమె ఈ 2 డేస్లో ఇస్తా అన్నది, అందువల్ల నేనైతే ఆగాను అనమాట. ఒక డ్రెస్ వేసాను, ప్లస్ ఒక బ్లౌజ్ వేసాను, పంజాబీ డ్రెస్ టాప్ అనమాట. ఇంకా చీర మీద జాకెట్, అట్లా రెండు వేసాను. అయితే తను ఏమందంటే ఇంకా మొన్నే వేసాను, కాకపోతే నేను వీడియో ఏం తీయలేదు. నిన్న కాక మొన్న ఇచ్చే వచ్చాను అనమాట. ఇంకా 2 డేస్లోనే కుట్టాలంటే అవ్వదు కదా, వాళ్ళకి వేరే బట్టలు ఉంటాయి కదా, అందుకని ఇంకా ఒక 2 డేస్లో ఇస్తా అని చెప్పింది. అందుకని అయితే నేను సర్లే ఇంకా తీసుకొని వెళ్దాము, మళ్ళీ వెళ్తే మళ్ళీ అటో ఇటో చాలా రోజులు ఉంటాను, ఒక 20 డేస్ అయినా ఉంటాను కదా, 20-30 డేస్ అయినా ఉంటాను కదా, సరే ఇంకా అవే తీసుకుని వెళ్దాం, ఎట్టాగో ఫెస్టివల్కి వేసుకోవడానికి కావాలి, ఫెస్టివల్కి వేసుకోవాలనే కదా మిషన్ దగ్గరికి వేసింది అనేసి ఆగాను అనమాట. ఇంకా రేపో ఎల్లుండో ఆ మిషన్ దగ్గర వేసిన బ్లౌజు డ్రెస్ అయితే తీసుకొని లక్కవరం అయితే వచ్చేస్తాను. ఇంకా వచ్చేసి ఇంకా ఈ సమ్మర్ అయిపోయినంత వరకు ఉండి ఇంకా హస్బెండ్ కూడా వచ్చి మమ్మల్ని దింపేస్తారో లేదంటే మేమే బస్కి వస్తామో తెలియదు, కనుక్కుంటాను. ఆ టైంలో తను ఖాళీగానే ఉంటే బండి మీద వచ్చి దింపేసి ఒక రోజు ఉండి వెళ్ళిపోతాడు. లేదు తను ఏమన్నా బిజీగా ఉంటే ఇంకా మమ్మల్ని బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కిస్తాడు. ఇంకా ఎప్పుడు వచ్చేలాగానే మేమే వచ్చేస్తాము, లేదంటే ఇంకా తను వస్తే తన బైక్ మీద వస్తాము. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం బైక్ మీద కంటే బస్సులో వెళ్ళిందే మంచిది. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లల్ని వేసుకొని ఎండకి ఈ సమ్మర్లో బైక్ మీద విజయవాడ నుంచి లక్కవరం వెళ్ళాలి, అంత దూరం అంటే చాలా డేంజరు. ఇంకా బస్సులో అయితే ఏంటంటే కొంచెం నీడ ఉంటుంది, పిల్లలు కొద్దిసేపు పడుకోవాలన్నా పడుకుంటారు. అందుకని మ్యాక్సిమం బస్సులోనే హస్బెండ్ కూడా అదే అంటున్నారు, ఇంకా ఎండ కదా, ఇంకా పిల్లల్ని తీసుకొని బండి మీద అంతా బాగోదు. మా డాడీ కూడా అదే అన్నారు, ఈ ఎండకి బండి మీద వద్దులేండి బస్కే రండి, బండి మీద అంటే ఇబ్బంది, బస్సులో అయితే నీడ ఉంటుంది, ప్లస్ పిల్లలు కూడా కొంచెం పడుకోవాలన్నా జర్నీ టైంలో పడుకుంటారు అన్నారు. ఇంకా అదే జరగచ్చు. ఇంకా నేను ఈ బ్లౌజ్ డ్రెస్ మిషన్ దగ్గర వేసాను కదా, కొంచెం రేపు ఎల్లుండో ఇస్తా అన్నది. ఇంకా అది తీసుకొని ఇంకా నేనైతే లక్కవరం బయలుదేరుతాను. బయలుదేరి కొంచెం ఈ సమ్మర్ అయిపోయేంత వరకు అయితే ఉంటాను, ఎందుకంటే ఈ ఎండలు కూడా బాగున్నాయి. అదొకటి పిల్లలు కట్టాగో హాలిడేసే కాబట్టి వాళ్ళు సెలవుల రోజుల్లో సెలవులు అయిపోయేంత వరకు వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఆడుకొని వస్తారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం అండి, ఆఫ్టర్నూన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇక్కడ సాయంత్రం అయితే మోటార్ వేసి డ్రమ్ముకి అయితే నీళ్ళు పడుతున్నాను. పిల్లల్ని అయితే పడుకోబెట్టేశాను. చెప్పాను కదా డైలీ చెప్తున్నానని కోప్పడొద్దు, ఒక మంచి విషయం 10 సార్లు చెప్తే తప్పులేదు కదా. ఎండలకి పిల్లలు తిరిగితే బాగోదు, వడదెబ్బ తగిలి అట్లా ఇబ్బంది అయిద్ది, అందుకని పిల్లల్ని ఎండకు వదిలేయొద్దు. అందుకని నేను మధ్యాహ్నం అయితే పిల్లల్ని ప్రశాంతంగా అన్నం పెట్టేసి పడుకోబెట్టాను. పడుకున్న తర్వాత ఇదైతే ఈవినింగ్ అండి. ఇది వచ్చేసి నా చేతిలో మా హస్బెండ్ వైట్ చొక్కా పడేయడానికి వెళ్తున్నాను. అదేంటి చొక్కా ఎందుకు పడేస్తున్నారు, మీకు అంత ఎక్కువైపోయాయా అన్నట్టు ఇదిగో మాట్లాడొద్దు. మాది మిడిల్ క్లాసే, నేను ఎప్పుడు తక్కువగా ఫీల్ అవ్వను.
నా లైఫ్ స్టైల్ నాకు తెలుసు, అది చూసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఇంకా నా ఇల్లు ఏంటి, నా లైఫ్ స్టైల్ ఏంటి చూసే వాళ్ళకి మేము ఉన్న వాళ్ళం కాదు. నేను ఎప్పుడూ ఫీల్ అవ్వను, ఉన్నోళ్ళ గురించి నాకు అనవసరం. నా ఉన్న దాంట్లో నా ఫ్యామిలీతో నేనైతే బతుకుతాను, తిన్నా తినకపోయినా నా ఫ్యామిలీతో నేను బతుకుతాను. ఇంకా అవన్నీ నేను తర్వాత మాట్లాడతానులేండి. ఇంక ఇక్కడ వచ్చేసి కాలువ ఉంది కదా, ఇంటి పక్కన కాలువ, దాంట్లో అయితే చొక్కా విసిరేయడానికి వస్తున్నాను. అదేంటి ఎందుకు విసిరేస్తున్నారు చొక్కా అనుకోవచ్చు. అంటే చొక్కా అంటే పాడైపోయిందండి. ఇంకా నేను ఉతికినాను, గుండీలు పలిగిపోయాయి. అంటే కొత్త గుండీలు పెట్టుకోవచ్చు, కానీ రీజన్ అది కాదు. ఏమైందంటే పెన్ను ఉంటుంది కదా, ఆ పెన్ను ఇంకు గక్కేసి చొక్కా అంత పాడైపోయింది అనమాట. అది నేను ఎంత రుద్దడానికి ట్రై చేసినా అస్సలు పోవట్లేదు, చెయ్యి నొప్పి వస్తుంది. ఇంకా మా హస్బెండ్ అన్నాడు కదా, సరే ఇంకా అది ఇంకు అదంతా పోదు, ఒకసారి ఆ ఇంకు అదంతా పడ్డదంటే పోదు ఆ మరకలు, ఇంకా పడేసేయలే అని అన్నారు. సరే అనేసి నేను పడేసాను. ఇక్కడ వచ్చేసి మొన్న పిల్లలు బాంబులని కాల్చారండి. బాంబులు ఏమో కలర్స్ ఏమో చిన్న పిల్లలు ఇంకా కాలిస్తే ఇంకా అలా అయితే ఒక షేప్లో అనేది పడిందనమాట. ఇంకా సరే బాగుంది కదా అనేసి ఊరికనే అట్లా ఒక చిన్న క్లిప్ అయితే మీతో షూట్ చేసి వీడియో అనేది చూపించాను అంతే. ఇంకా అలా అనమాట. ఇంకా షర్ట్ అయితే పాడైపోయింది, ఇంకా పెన్ను ఇంకు అవన్నీ పడ్డది కదా, ఇంకా అది ఎంత రుద్దినా పోవట్లేదు. ఇంకా హస్బెండ్ సరే పడైపోలే అంటే ఆ కాలువలో వేసి వస్తున్నాను. అదేంటి కాలువలో వేస్తున్నారు, బయట ఎక్కడన్నా వేయొచ్చు కదా అనుకోవచ్చు. అంటే కాలువలో ఇసిరేసాను, అది నీళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. యాక్చువల్గా చెత్త అయితే చెత్త బకెట్లోనే వేస్తాను. మార్నింగ్.